హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కరకరలాడుతూ క్రిస్పీగా కొంచెం కారంగా ఉండే మనుభూలు చూపించబోతున్నాను. కొంతమంది కారపూస చక్రాలు అని అంటుంటారండి, మా సైడ్ అయితే మనుబులు అని అంటారు. ఈ మనుభూలు నూనె పీల్చకుండా క్రిస్పీగా రావాలి అంటే పిండి కలిపే విధానంలో ఉంటుందండి. అవి ఎలా కలుపుకోవాలి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా 3 కప్పుల బియ్య పిండిని అయితే తీసుకోవాలండి. పొడి బియ్య పిండినే తీసుకుంటున్నానండి. ఈ పిండిని బరక అనేది లేకుండా జల్లించుకోవాలి. నెక్స్ట్ ఇందులో 3 కప్పుల బియ్య పిండికి 1 కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. ఈ శనగపిండిని కూడా రవ్వ అనేది లేకుండా బాగా జల్లించుకోవాలి. సో ఇలా జల్లించుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ వరకు వాము కొంచెం చేత్తో నలిపి వేసుకోండి. వాము డైరెక్ట్గా వేసుకుంటే ఆయిల్ హీట్కి అవి పేలుతాయండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, 1.5 టీ స్పూన్ వరకు కారం, 2 టేబుల్ స్పూన్ వరకు వెన్న వేసుకోవాలండి. వెన్న ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. వెన్న వేయడం వల్ల మనుభూలు క్రిస్పీగా వస్తాయండి. ఇవన్నీ పిండికి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటూ గరిటతో మిక్స్ చేసుకోవాలి. చేయి పెట్టకండి, కాలుతుంది. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకండి. మనం పొడి బియ్య పిండి ఎన్ని కప్పులు అయితే తీసుకుంటామో అన్ని కప్పులు వాటర్ తీసుకొని బాగా మరిగించి వేసుకోవాలండి. వేడి కొంచెం చల్లారాక చేత్తో బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం సాఫ్ట్గా ఉండాలి, మరీ ఎక్కువ సాఫ్ట్గా ఉన్న ఆయిల్ పీల్చుకుంటుంది. పిండి కలిపాక ఇలా నొక్కి చూస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలండి. జంతికల గొట్టం తీసుకొని మీడియం సైజు ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకోవాలి. జంతికల గొట్టానికి ఆయిల్ అప్లై చేసి కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో పెట్టుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లోకి స్లోగా ఒత్తుకోవాలి. ఈ మనుభూలు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.